హాయ్ అండి, అందరికీ నమస్కారం. కోరిన కోరికలు తీర్చే కల్పతరువు కళ్యాణగిరి కొండపై వెలిసిన కనకదుర్గ. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని తీయని బెల్లం మార్కెట్కు పేరుగాంచిన Anakapalli పట్టణం. ఈ పట్టణంలోని సత్యనారాయణపురం ప్రాంతంలో ఉన్న కళ్యాణగిరి కొండపై ఈ కనకదుర్గమ్మ ఆలయం కొలువై ఉంది. భక్తుల కోరికలను తీర్చే కొంగు బంగారంగా కొలవబడు. ఇక్కడ అమ్మవారికి ముడుపులు కట్టి కోరికను కోరుకుంటారు. ఆ తర్వాత వారి కోరికలు తీరితే ఇక్కడికి వచ్చి అమ్మవారిని దర్శించుకొని ముడుపులు చెల్లిస్తారు. రండి, అమ్ ప్రధాన ఆలయంలో అమ్మవారిని దర్శించుకుందాం. ఇదే అమ్మవారి దివ్య స్వరూపం. విశేషంగా భక్తులను ఆకట్టుకుని భక్తుల కోరికలు తీర్చే కనకదుర్గమ్మవారు.
ఇక్కడ అమ్మవారు కనకదుర్గ అమ్మవారు మహిషాసుర మర్దిని రూపంలో ఇక్కడ వెలిసారు. ఇక్కడ ఎనభై ఏడులో పంతొమ్మిది వందల ఎనభై ఏడులో ఇక్కడ ప్రతిష్ఠ చేయడం జరిగింది. రామాచార్యులు, రేజేటి రామాచార్యులు గారు మా బాబాయ్ గారు అవుతారు, గురువు గారు. ఆయన చేత ఇక్కడ ప్రతిష్ఠ చేయడం జరిగింది. అలాగే అమ్మవారు ప్రతి వారం కూడా శుక్రవారం నాడు ఇక్కడ విశేషంగా ప్రజ భక్తులందరూ కూడా వచ్చి అమ్మవారి మొక్కుబడులు తీర్చుకుంటూ ఉంటారు. అలాగే ప్రతి శుక్రవారం అన్నదాన కార్యక్రమం కూడా ఇక్కడ కొండపై ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ప్రతి శ్రావణ మాసం, ప్రతి సంవత్సరం కూడా శ్రావణ మాసంలో భక్తులందరి చేత సామూహిక కుంకుమార్చనలు, అలాగే దసరా నవరాత్రుల్లో అమ్మవారి అవతారాలు పది రోజులు కూడా రోజుకు ఒక అవతారంతో భక్తులందరికీ కూడా దర్శన భాగ్యాన్ని కలుగజేస్తారు. అలాగే మరి ఇక్కడ కోరిన కోరికలన్నీ కూడా అమ్మవారు తీరుస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ప్రతి వారం కూడా అమ్మవారిని వచ్చి దర్శనం చేసుకుని తమ తమ మొక్కుబడులు తీర్చుకుంటుంటారు. ఇక్కడ కనకదుర్గ అమ్మవారు వెలిసిన విగ్రహం, ఆ చిన్న విగ్రహం ఇక్కడ వెలిసింది, ఆ కింద విగ్రహం. అలాగే అమ్మవారిని ప్రతిష్ఠ చేయడం జరిగింది.
అమ్మవారి ప్రధాన ఆలయానికి ఇరువైపులా రెండు ఉప ఆలయాలు ఉన్నాయి. ఒకటి కుడివైపున ఉన్న కుడివైపున శ్రీ దుర్గా రామలింగేశ్వర స్వామి, మరోపక్క విఘ్నేశ్వర స్వామి వారి ఆలయాలు ఉన్నాయి. అమ్మవారి ఎదురుగా ఉన్న ఆలయ మండపం ప్రాంగణంలో విశాలమైన ప్రాంగణం ఉంది. ఈ విశాలమైన ప్రాంగణంలో భక్తులు భజనలు తదితర కార్యక్రమాలు నిర్వహించేందుకు వీలుగా దీనిని నిర్మించారు. ఈ ఆలయాన్ని చేరుకునేందుకు కింద నుంచి కొండపైకి మెట్ల మార్గమే కాకుండా వాహనాలు నేరుగా చేరుకునేందుకు రోడ్డు మార్గం కూడా ఏర్పాటు చేశారు. ఈ మార్గం ద్వారా వాహనాలపై నేరుగా అమ్మవారి ఆలయాన్ని చేరుకుని అమ్మవారిని దర్శించుకోవచ్చు.
ఈ ఆలయంలో ఉన్న అన్నపూర్ణ భవన్లో నిత్య అన్నదాన కార్యక్రమాన్ని భక్తుల సహకారంతో నిర్వహిస్తున్నారు. నిత్యం వచ్చే భక్తులకు ప్రతిరోజు మధ్యాహ్నం అమ్మవారి అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఇక ఈ ఆలయం నుంచి చూస్తే చుట్టూ Anakapalli పట్టణం అంతా సుందరంగా దర్శనమిస్తుంది. ఇక సాయంత్రం, ఉదయం, సాయంత్రం సమయాల్లో సూర్యోదయం మరియు సూర్యాస్తమయ దృశ్యాలను తిలకించవచ్చు. సాయంత్రం సమయాల్లో సందర్శకులు ఇక్కడికి అధిక సంఖ్యలో చేరుకుంటారు. ఇక విశాలమైన ఆలయ పరిసరాలను చూస్తే నైరుతిలోని గోశాలను నిర్వహిస్తుండగా, ఆగ్నేయంలో అమ్మవారికి హోమాది కార్యక్రమాలు నిర్వహించేందుకు హోమగుండం ఏర్పాటు చేశారు. ఇక తూర్పు భాగంలో అమ్మవారి ఆలయాన్ని సందర్శించేందుకు వచ్చే మెట్ల మార్గం ఉండగా, ఉత్తర దిశలో భక్తులకు అవసరమైన నీటి వసతి సౌకర్యాలను ఏర్పాటు చేశారు. ఆలయాన్ని పరిక్రమణ నిర్వహించేందుకు ఆలయం చుట్టూ భక్తులు ప్రదక్షిణ నిర్వహించేందుకు పూర్తి స్థాయిలో ఏర్పాటు చేశారు. ఇక్కడే మీరు చూస్తున్నది భక్తులు స్నానాది కార్యక్రమాలు నిర్వహించే అమ్మవారి ఆలయంలోకి ప్రవేశించేటప్పుడు రెండు సింహాలు, అమ్మవారి వాహనాలైన వాహనమైన రెండు సింహాలు స్వాగతం పలుకుతూ ఉండగా, మధ్యలో ఆలయ ధ్వజస్తంభం దర్శనమిస్తుంది. ఆలయ ధ్వజస్తంభం వద్ద భక్తులు దీప వెలిగి దీపారాధన నిర్వహిస్తారు. ఇక ఇక్కడ ఉన్న చెట్లకు భక్తులు ముడుపులు కట్టి కోరికలను కోరుకుంటారు. అదేవిధంగా ప్రత్యేక దినాలలో ఇక్కడ ఆలయం భక్తులతో కిటకిటలాడుతుంది. శ్రావణ మాసం, మా మిగిలిన కార్తీక మాసం సమయాల్లో అధిక సంఖ్యలో ఈ ఆలయాన్ని భక్తులు సందర్శిస్తారు. ఇక కొత్త వాహనాలు కొన్నవారు, అదేవిధంగా నూతన వ్యాపార వ్యవహారాలు ప్రారంభించేవారు ఇక్కడికి వచ్చి అమ్మవారిని దర్శించుకొని వెళతారు. ఈ ప్రాంతం Anakapalli ఎప్పుడైనా వెళ్తే మీరు కూడా ఈ ఆలయాన్ని ఓసారి సందర్శించండి. అమ్మవారిని దర్శించి దీవెనలను పొందండి.